బ్రేకింగ్ న్యూస్, జగనన్న జనాలకి ఇచ్చే షాకింగ్ న్యూస్ ఏంటనుకుంటున్నారా? మనందరం కూడా 250 రూపాయలు పింఛన్ లబ్ధిదారులకు పెంచాడని అనుకుంటున్నాం కదా. మనకే తెలియకుండా నాణ్యత తక్కువ ఉన్నటువంటి రైస్ బ్యాగ్, 25 కేజీల రైస్ బ్యాగ్ని అమాంతం 15.50కి చేశాడు. 10.50 ఉన్నటువంటి నాణ్యత తక్కువైనటువంటి 25 కేజీల రైస్ బ్యాగ్ 10.50 చేసి ఆ ఒక్క రైస్ బ్యాగ్లోనే 500 దోచేశాడు. 250 రూపాయలు పెంచి ఒక రైస్ బ్యాగ్లోనే 500 దోచేశాడంటే మన జగనన్న జనాలకి ఎలాంటి షాక్ ఇస్తాడో మనం ఆలోచిస్తే అర్థమైపోద్ది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ లబ్ధిదారులు 100లో ఒక 10 మంది ఉంటే మిగిలిన ఈ 100 మందికి కూడా 500 రూపాయలు కట్ చేస్తున్నాడు అన్నమాట. కాబట్టి ప్రజలందరూ ఆలోచించండి, ఇంకా రాబోయే కాలంలో ఈ 250 పెంచినందుకు ఇంకెన్ని మనకు తెలియకుండా జగనన్న మన జేబులకి చిల్లులు పెట్టి జనాలకు షాక్ ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా ఇంకెన్ని నిత్యావసరాల రేట్లు పెంచాడో కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ.